రైట్ నో నేనేమి డిసిషన్ తీసుకోలేదండి జగన్ గారు ఎలా ఆదేశిస్తే దాని ప్రకారం వెళ్తుంది సో పార్టీలో ఉండి పార్టీని బలపరచడానికి గెలుపు హండ్రెడ్ పర్సెంట్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి సీఎం అవుతారు సో ఇంకా పార్టీని బలపరచడానికి టుడే మేడం మీరు ఫస్ట్ రాజశేఖర్ రెడ్డి వల్లే మీరు రాజకీయాల్లోకి రావడం జరిగిందని చెప్పారు ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయారు జగన్మోహన్ రెడ్డి కోసం కొంతమంది బయటకు వచ్చినా కూడా మీరు రానటువంటి పరిస్థితి సో ఆ తర్వాత మళ్ళీ మీరు టీడీపీకి వెళ్ళారు ఇప్పుడు మళ్ళీ వచ్చారు అంటే ఎందువల్ల అప్పుడు జగన్ తోటి ఉండలేకపోయారు రీజన్ అండి జ్ ఎ న్యూ కమర్ ఇన్ టు పాలిటిక్స్ అలా ఆ సిచ్యువేషన్ అన్నది కొత్తగా పాలిటిక్స్ లో ఎంటర్ అయ్యే మా లాంటి వాళ్ళకి యూ నీడ్ అ ప్రాపర్ గైడెన్స్ సో అది ఆ టైంలో ఆ సిచ్యువేషన్ లో అది జరగలేదు కాబట్టి నేను యాజ్ అ సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా నన్ను అక్కడ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆ సీట్ కోసమని నేను చాలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో అంటే ఎంతమందినో కన్విన్స్ చేసి ఐ సీన్ దట్ అంత ఈజీ సీట్ కాదు అది సో అలా నేను గెలిచినప్పుడు చాలా మంది చెప్పారు సో వెన్ ఐ వా సో కన్ఫ్యూజ్ ఇట అట అని అనుకున్నప్పుడు డిసైడెడ్ టు స్టే విత్ కాంగ్రెస్ అండ్ కంప్లీట్ మై టెన్యూర్ అండి ఇటీవల ప్రచారం బాగా జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్లో ఆస్తులు ఎక్కువగా ఉన్న వాళ్ళు కానీ వ్యాపారాలు ఉన్న వాళ్ళు కానీ ఇక టిఆర్ఎస్ పార్టీ బెదిరింపులతోటే వైసీపీలో జాయిన్ అవుతున్నారు అని అందుకు కూడా అటువంటిది ఏమన్నా ఉందా అంటే నాకు అంత ఆస్తులు ఉందని మీరు అనుకుంటున్నారా వ్యాపారాలు కావచ్చు నాకు వ్యాపారాలు నాకుంటే ఒకే ఒక ఇది నేను వచ్చి ఫిల్మ్ యాక్టర్ యాజ్ ఎన్ యాక్టర్ సినిమా తప్ప లేదు అండ్ డెఫినెట్లీ నాట్ ఫ్రమ్ టిఆర్ఎస్ అండి లేకపోవడానికి కారణం నేను కాదండి వాళ్ళు సో ఎవరు ఇది చేరిపోయి యాక్టివ్ గా ఉండడం అన్నది జరగదు ఎందుకు చేరుతారు సో వెన్ దే జాయిన్ ఏదో ఒకటి ఉంటుంది కదా సో దే హ్యావ్ టు గైడ్ అస్ ఏం చేయబోతున్నాము వెన్ ఐ జాయిన్ నన్ను రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చినప్పుడు ఈమె ఇలా చేస్తుంది ఇలా చేస్తుంది ఇక్కడ ఇక్కడ వెళ్ళాలి ఇది మాట్లాడాలి తర్వాత సీట్ ఇచ్చారు సో అక్కడ కూడా అది జరగాలి అది జరగలేదు సో ఎవరు మూడేళ్ళు యాక్టివ్ గా లేకుండా ఉండరు దస్ బి సంథింగ్ కదా సో ఇప్పుడు ఇట్స్ నాట్ రైట్ టైం ఆ టైం వచ్చినప్పుడు అది మనం మాట్లాడుకుందాం ఇవాళ ఇట్స్ అ బ్యూటిఫుల్ మూమెంట్ హ్యాపీగా ఉన్నాను ఐ కమ్ బ్యాక్ లైక్ చాలా మంది కొన్ని మెసేజ్లు పెట్టారు లైక్ కమింగ్ హోమ్ అని పెట్టారు సో సంథింగ్ లైక్ దాట్ నేను నేను యాక్ట్ చేస్తానంటే నా సినిమాలో నా వేషం నేను ఒకదానే చేస్తాను అందరూ రారు కదా నా క్యారెక్టర్ చేయలేరు కదా సినిమా సినిమాకి సంబంధం లేదండి నేను ఆల్రెడీ ఐ మెన్ ఐ మెన్ ఎక్స్ ఎమ్మెల్యే సో నేను ఇట్ ఇస్ నాట్ స్ట్రైట్ గా సినిమా ఇండస్ట్రీ నుంచి రాలే కదా ఎమ్మెల్యే ఏమా నో నా నో నాట్ ఎట్ ఆల్ రైట్ నో నథింగ్ ఇట్స్ ఎవ్రీథింగ్ ఇట్స్ లెట్ ద చెప్పండి

స్ డెఫినెట్ గా ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు టూ ఎలక్షన్స్ ఆల్మోస్ట్ కదా సో ఆయన ఆదేశిస్తే హండ్రెడ్ పర్సెంట్ నేనంటే అది ఫుల్ గా నేను నేను చదవలేదండి ఎక్కడ నేను న్యూస్ లో చూడలే బట్ మీరు చెప్తున్నారు కాబట్టి నాకు కాంటెక్స్ట్ మొత్తం తెలిస్తే ఐ కెన్ ఆన్సర్ బట్ లైక్ నాగార్జున గారు కలిశారు ఈ మధ్య నాకు అదే అయితే తెలుసు అంటే అది ఆయన మాట్లాడకూడదు అన్నమాట బికాజ్ ఆయన ఫ్యామిలీ అంతా సినిమా ఇండస్ట్రీ వాళ్ళే కాబట్టి ఆయన నోట్లేంచి ఆ మాట రాకూడదు లైక్ నాగార్జున గారు కలిశారంటే నాగార్జున గారు కొత్తగా సినిమా యాక్టర్ గా ఆయన వచ్చి కలవలేదండి ఐ నో అబౌట్ నాగార్జున గారు తప్పు ఎందుకు కలవకూడదండి వాళ్ళు కూడా ఈ దేశంలో వాళ్ళు కూడా ఓట్లు వేస్తున్నారు వాళ్ళు కూడా పార్ట్ ఆఫ్ దిస్ కంట్రీ కదా సినిమా వాళ్ళని సపరేట్ బికాస్ ప్రొఫెషన్ ఇస్ సినిమా అంతేకాని వాళ్ళని సినిమా వాళ్ళు అని అంటే అది ఐ డోంట్ థింక్ వాళ్ళని ఇంత తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు